ఒక చిన్న కథ. ఆరెస్సెస్లో ఏం నేర్పుతారు? ఇటీవలి ఆరెస్సెస్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ మధ్య కొన్ని చర్చలు వాదోపవాదాలు తెరమీదకు వస్తున్నాయి. కొంతమంది ఆరెస్సెస్ అనేది ఒక మతోన్మాద సంస్థ అని తమ శాఖలలో జాతి విద్వేషాన్ని నేర్పుతున్నారు అని వాదిస్తుంటే, ఇంకొంతమందేమో ఆరెస్సెస్ అనేది జాతీయభావాలు కలిగిన ఒక దేశభక్తి సంస్థ అని తమ నిత్య శాఖలలో క్రమశిక్షణ దేశభక్తి నేర్పుతారు అని వాదిస్తున్నారు. ఈ నేపథ్యంలో తనను తాను న్యూట్రల్గా భావించుకునే ఒక వ్యక్తి ఇందులో నిజాలేంటో తెలుసుకుందాం అనే ఉద్దేశంతో తన దగ్గరలోని ఆరెస్సెస్ సంఘ శాఖకి ఒకరోజు వెళ్లాడు. తను కూడా ఒక స్వయం సేవక్గా ఆ శాఖలో కలిసిపోయి ప్రార్థన అనంతరం ఇంటికి వెళ్లి ఆలోచించసాగాడు. తనకేమీ అర్థం కాలేదు ఆ ఒక గంట సంఘ శాఖలో జరిగిన కార్యక్రమాలు. ఇలా కాదు అనుకుని ఒక వారం రోజులపాటు సంఘ శాఖకి వెళ్లాడు. వారం రోజుల తర్వాత సదరు న్యూట్రల్ వ్యక్తికి అయోమయం, ఆశ్చర్యం రెండూ ఒకేసారి కలిగాయి. ఇక ఉండబట్టలేక ఆ శాఖలో తనకి సన్నిహితమైన ఒక స్వయం సేవక్ని అడిగేశాడు. తమ్ముడూ! నేనేమో ఆరెస్సెస్ శాఖలో మతవిద్వేషం లేదా దేశభక్తి నేర్పుతున్నారో అని తెలుసుకుందామని వస్తే ఇక్కడ మత విద్వేషం అస్సలు నేర్పట్లేదు, అంతా సామరస్యంగానే ఉన్నారు. కాని నాకు ఆశ్చర్యం కలిగిన విషయమేంటంటే ఆ గంట శాఖలో దేశభక్తి నేర్పుతున్నట్లు కూడా అనిపించలేదు. అసలు ఏం చేస్తున్నారు మీరు సంఘశాఖలో రోజు అని అడిగాడు. అప్పుడు ఆ స్వయం సేవక్, అన్నా, ఆరెస్సెస్ సంఘశాఖలో ప్రత్యేకంగా ఏమీ నేర్పరు. ఆ గంట సంఘశాఖ కార్యక్రమాల మనం గమనిస్తే విషయం మనకి అర్థమవుతుంది అన్నాడు. ఎలా తమ్ముడూ? మీరు సంఘశాఖలో జరిగే నెగటివ్ విషయాలని గ్రహించి వాటిని హైలైట్ చెయ్యాలనే ఉద్దేశంతోనే వచ్చారు కాబట్టి అసలు సంఘ కార్యపద్ధతి గమనించలేకపోయారు. ఆర్ఎస్ఎస్ని ప్రారంభించిన పరమ పూజనీయ డాక్టర్ జీ ఒక గంట సంఘ శాఖ ద్వారానే వ్యక్తి ఆలోచనలో ఎలా మార్పు తేవాలి, క్రమశిక్షణ ఎలా అలవరచుకోవాలి, తద్వారా తన ఆలోచనా తీరుతో, క్రమశిక్షణతో తన కుటుంబాన్ని మరియు సమాజాన్ని ఎలా ప్రభావితం చెయ్యాలి అనే గొప్ప ఆలోచనతో సంఘ కార్యపద్ధతిని నిర్మించారు. మీరు గమనిస్తే ఆ ఒక గంట సంఘ శాఖలో కొద్దిసేపు సూర్యనమస్కారాలు, ఆసనాలు వెయ్యడం ద్వారా మన దేహాన్ని ఆరోగ్యంగా ఉంచుకుంటాం. ఆరోగ్యంగా ఉంటేనే కదా సమాజం గురించి ఆలోచించడానికి, పనిచేయడానికి శక్తి వస్తుంది. ఆ తర్వాత ఏకాత్మతా స్తోత్రం పఠించడం ద్వారా మన దేశ విశిష్టత, పురాణ పురుషులని, పుణ్యనదులని, పర్వతాలని, నాయకులని స్మరించుకోవడం. తర్వాత కొద్దిసేపు ఆటలు, ఆటలలో దేశభక్తి నినాదాలు, ఆటలలో ఎవరు గెలిచినా ఓడినా అందరమూ జయులమే విజయులమే అని నినాదాలు ఇచ్చుకోవడం ద్వారా స్వయం సేవకుల మధ్య ఎలాంటి స్పర్ధలు లేకుండా స్నేహభావం పెంచుకోవడం. ఆ తర్వాత ఒక గీత్ పాడడం ద్వారా, అమృతవచనం చెప్పడం ద్వారా దేశాన్ని, హిందూ ధర్మాన్ని అర్థం చేసుకోవడం. చివరగా ప్రార్థన చేసి భారత్మాతకి జై అనడం ద్వారా ఆ రోజు శాఖని ముగస్తాం. చివర్లో చెప్పే ఆ భారత్మాతకి జై అనే ఒక శబ్దమే మొత్తం సంఘం స్వరూపమేంటో ప్రతి స్వయం సేవకి అర్థం అయ్యేలా చేస్తుంది. సమాజంలో తన కర్తవ్యం అనేది ఏంటో చెప్పేది ఆ భారత్మాతకి జై అనే ఒక శబ్దమే. సంఘ పెద్దలు ఒక గంట శాఖని వ్యక్తి నిర్మాణం, సంస్కారం, క్రమశిక్షణ, దేశభక్తి, ధర్మం పట్ల నిబద్ధత ఇవన్నీ తెలిసేలా ఆ డిజైన్ చేశారు. ఇప్పుడు అర్థమైందా అన్నా?
ఆరెస్సెస్ ఏం చేస్తుందో నిజంగా అర్థమయ్యింది తమ్ముడు. ఇలాంటి గొప్ప సంస్థ గురించి ఇతరులు చెప్పింది విని తప్పుగా అర్థం చేసుకున్నాను. అలాగే దేశం పట్ల నా బాధ్యత ఏంటో కూడా తెలుసుకున్నాను. నేను కూడా రేపటినుంచి శాఖకు తప్పకుండా వస్తాను. అలాగే నాకు తెలిసిన వాళ్లని తప్పకుండా తీసుకువస్తాను. చాలా ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.